మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు సుస్వాగతం. మీరు నా ఛానల్ని సందర్శించి కథలు, కవిత్వం, లేఖలు, మ్యూజింగ్స్, అనువాద కథలు, సామాజికమైన విషయాలు మున్నగునవి వింటున్నారు కదా. సాహితీ అభిమానులైన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి. సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni. ఈరోజు నేను వినిపించబోతున్న కథ డాక్టర్ వేంపల్లి గంగాధర్ రచించిన వానరాయుడి పాట. కథ వినండి. కథ వినే ముందు డాక్టర్ వేంపల్లి గంగాధర్ గురించి చిరు పరిచయం. డాక్టర్ వేంపల్లి గంగాధర్ సాహిత్య అకాడమీ యువ పురస్కారం అందుకున్న తొలి తెలుగు రచయిత. ఈయన కడప జిల్లాకు చెందిన కథకుడు, కవి, పాత్రికేయుడు, రచయిత. వీరి కథలు కడప ఆకాశవాణి కేంద్రం నుంచి ధారావాహికంగా ప్రసారమయ్యాయి. యోగి వేమన విశ్వవిద్యాలయం ఎంఏ విద్యార్థులకు వీరి నవల నేల దిగిన వాన పాఠ్యాంశంగా నిర్దేశించారు. సమకాలీన సాహిత్య సృజనలో ఎప్పుడూ ముందు వరుసలో ఉండే డాక్టర్ వేంపల్లి గంగాధర్ గారి రచనలు పాఠకులకు చాలా ఇష్టమైనవి. నాకు కూడా ఇష్టమైన కథ వానరాయుడి పాట వినిపించటానికి మీ ముందుకు వచ్చేసాను. కథ వినండి. వానరాయుడి పాట, రచన డాక్టర్ వేంపల్లి గంగాధర్. ఉత్తరాన ఒక వాన ఉరిమి కురవాల, దక్షిణాన ఒక వాన దాగి కురవాల, పడమర ఒక వాన పట్టి కురవాల, తూర్పున ఒక వాన తుళ్ళి కురవాల. పాట సాగిపోతా ఉండాది, పాట ప్రవహిస్తా ఉండాది, పాట పరవళ్ళు తొక్కుతా ఉండాది, పాట పరవశిస్తా ఆడతా ఉండాది. తెల్లటి ఆకాశం మీద నల్లటి మోడాలు కమ్ముకుంటా ఉండాయి. మోడాలు మోడాలు పెనవేసుకుని అల్లుకుపోతా ఉండాయి. ఒకదానికొకటి చేతులు పట్టుకుని కదలి వస్తా ఉండాయి. కదలి కదలి పాట ప్రవాహానికి కదలి వస్తా ఉండాయి. పాటకు తలాడిస్తా పచ్చని వరిపైరు వయ్యారాలు పోతా ఉంది. కర్రిమోడాలు కదలి వస్తా కరిగిపోవటానికి సిద్ధపడతా ఉండాయి. ఉరుము ఉరిమింది, మెరుపు మెరిసింది, కురిసింది ఒక వాన. ఈదురుగాలికి కట్టమీద కానుగ చెట్ల కొమ్మలల్లాడతా ఉండాయి. ఆగని పాట సాగుతూనే ఉంది. యాన్నుంచి వస్తా ఉంది ఆ పాట? ఎవరు పాడతా ఉండారబ్బా?
చినుకులు కురుస్తాండాయి. మేఘాలు హృదయాలను తెరిచి చినుకు దారల్ని కురిపిస్తా ఉండాయి. నేలంతా నోరు తెరచుకుని దాహం తీర్చుకుంటా ఉంది. గాలికి ఊగుతా ఉండే వరికంకులు తడుస్తా ఉండాయి, మురుస్తా ఉండాయి, స్నానమాడతా ఉండాయి, తమకంతో తడిసి ముద్దైపోతా ఉండాయి. మోడాల నీడల కింద నిబ్బరంగా శ్వాసను స్వప్నిస్తూ పచ్చని విశ్వరూపాన్ని చూపిస్తా ఎదిగిన పైరు శిరస్సు వంచి నమస్కరిస్తుంది చినుకుల రాకకు. పాట వానపాట, వానరాయుడి పాట వానను కురిపిస్తా ఉండాది. కమ్ముకొచ్చిన మేఘాలు పంటకి ప్రాణం పోస్తా ఉండాయి. ఊరికి ఉత్తరాన, దారికి దక్షిణాన ఏనుగుకొండ బండపై నుంచి ఆకాశానికేసి చూస్తా పాట పాడతా ఉండాడే. అతని పేరే కాటమరాయుడు. అందరూ అసలు పేరు వదిలేసి వానరాయుడని పిలుస్తారు ఆత్మీయంగా. దిగడాల నల్లరేగడి భూమిలో తలెత్తుకుని గర్వంగా ఎదిగి నవ్వుతా ఉండే వరికంకుల పంట అతడిదే. నాలుగు కాండ్ల ఎడ్లతో దుక్కుదున్ని నేలను సాగు చేస్తాడు, నాట్లు వేస్తాడు, కలుపు తీస్తాడు. ఒక్కడిదే శ్రమ. వరికంకులు గుత్తులు గుత్తులుగా మొల్చుకొస్తాయి. నీళ్లు పెట్టాల్సిన గడియ రాగానే రాగమెత్తుకుంటాడు, పాట అందుకుంటాడు, గాలికి ఊపిరి పోసి గానం చేస్తాడు. కదుల్తా మేఘాలు తన్మయత్వంగా కదిలి వస్తాయి. వరి కంకులపైన మోడాలు నీడలు పడతాయి. గడియ గడియకు స్పందిస్తాయి. వానరాయుడు వరికంకులకు గువ్వలు కాపలా కాస్తాయి. ఆ పాటలోని పరవశమది, అతడి అంతరాత్మలోని భావానికి పల్లవది. పడమటి దేశం రాజు హిరణ్యుడు బంగారు రంగు గుర్రమెక్కి వెండి కళ్ళెం చేతపట్టి దేశాటనం బయలుదేరినాడు. రాజ్యాలన్నీ తిరుగుతా విశేషాలన్నీ తెలుసుకుంటా పోతా ఉండాడు. ఈ యాత్ర మొదలయ్యి ఏడాది దాటిపోయింది. ఎంతో భూమి తిరిగాడు. ఎక్కడ చూసినా కరువు, ఎండిపోయిన భూములు, చెరువులు, కాల్వలు, బావులు, పంటలు, కరువు మంటలు, గుండె కోతలు, బోరు బోరున విలిపిస్తున్న రైతులు, తినటానికి తిండి లేక నకనకలాడతాండే ప్రజలు, పశువులు. చినుకు లేదు, వాన లేదు, తడి లేదు. రాజ్యాలన్నీ కరువుతో అల్లాడిపోతా ఉండాయి. ఎకరాలు ఎకరాలు తమ గుప్పెట్లో పెట్టుకుని మీసం మెలేసి బతికే భూస్వాములు కూడా కరువు దెబ్బకు విలవిల్లాడుతా ఉండారు. రాజ్యమంతా కంప చెట్లు పుట్టుకొస్తా ఉండాయి. ఒకప్పుడు వజ్ర వైడూర్యాలు, రత్నాలు రాసులు పోసి అమ్మిన పురవీధులు నిర్మానుష్యంగా జీవం కోల్పోయి కనిపిస్తా ఉండాయి. హిరణ్యుడి చివరి యాత్ర ముగిసింది. ఇంటి దారి పట్టినాడు.
తిరిగి పడమటి రాజ్యంలోకి ప్రవేశిస్తా ఉండేటప్పుడు అప్పుడు కనిపించింది ఆకాశంలో అద్భుతం. తెల్లటి ఆకాశంలో నల్లటి మోడెం ఒకటి కదిలిపోతా పోతా ఉండాది. ఎక్కడికి తెలుసుకోవాలనే ఆసక్తి. యాత్ర దారి మారింది. మోడెం వెనుక వెంబడిస్తా వెంటపడినాడు. కదలిపోతా ఉండే మోడెం వెనుక సాగిపోవటం సాధ్యం కావటం లేదు. ఊరంటే ఊరూ లేదు, పల్లెంటే పల్లే లేదు. పైన పోతాండే మోడం అడవి దాటుకుంది, లోయ దాటుకుంది, కొండ దాటుకుంది, పోతానే ఉండాది. కింద పోతాండే మొండిరాజు హిరణ్యుడు అడవిని, లోయను, కొండను అష్టకష్టాలు పడతా దాటుకుంటా పోతానే ఉండాడు. గస చెమటలు అలసి సొలసి ముందుకు సాగుతూనే ఉండాడు వెంట సైన్యంతో పాటుగా. కాకులు దూరని కారడివి, చీమల దూరని చిట్టడివి ఇంకొంత దూరంలో వస్తాయనగా ఆ మార్గ మధ్యములో ఊరికి ఉత్తరాన, దారికి దక్షిణాన ఎత్తైన ఏనుగు కొండ కనిపిస్తా ఉండాది. చూడటానికి రెండు కళ్ళు చాలడం లేదు. ఎత్తైన కొండ, దాని మీద బండ, బండ మీద మనిషి, మనిషి నుంచి దూసుకొస్తున్న పాట, వానరాయుడు పాట వినిపిస్తా ఉండాది. చిత్త చిత్త వాన కురిసే, చిత్తారి వాన కురిసే, బంగారు వానలొచ్చే, పచ్చని పంటలొచ్చే, కురిసెరా ఒక వాన. కదులుతా వచ్చిన కర్రెమోడం ఆగింది. గాలికి ఊగతా ఉండే కొండ క్రింది వరికంకులను తడపను మోడం సిద్ధపడింది. చూస్తూ ఉండగానే చినుకులు ఎత్తుకున్నాయి. తడుస్తాంది నేల, మురుస్తాండాయి వరికంకులు. పాట, వానరాయుడు పాట. కమ్ముకున్న మోడెం వానను పైనుంచి కురిపిస్తానే ఉండాది. హిరణ్యుడి చేతిలో వెండి కళ్ళెం బిగుసుకుంది. బంగారు రంగు గుర్రం ఆగింది. చూస్తా ఉండాడు. కల కాదు, నిజం. కలవరం, కలకలం. ఎక్కడ్నుంచో మేఘమొకటి బయలుదేరి ఇక్కడికొచ్చి కురుస్తా ఉండాది. ఎంత విశేషం! ఏ రాజ్యములోనూ ఈ వింత చూసింది లేదు, ఎక్కడా వినింది లేదు. కొండ బండపై నుంచి లీలగా వానరాయుడు పాట వినిపిస్తానే ఉండాది. విన్నాడు. ఆ కంఠంలో, ఆ స్వరంలో ఎంతో మాధుర్యం, వినమ్రత, మైమరిపించే పరవశం. కట్టమీది కానుగ చెట్ల నీడలో సేద తీరాడు హిరణ్యుడు. వింతగా ఆకాశానికేసి చూస్తూనే ఉండాడు. చినుకులు చినుకులు కురుస్తానే ఉన్నాయి. కొంతసేపటి తర్వాత పాట ఆగింది. వాన నిలిచింది. నిశ్శబ్దం, నిశ్శబ్దం. హిరణ్యుడు ఒకే ఒక్క కేక వేశాడు, నలు దిక్కులు ప్రతిధ్వనించేలా, నేను కరువును జయించాను అని.
ఎక్కండి పైకి, పై పైకి, ఏనుగు కొండ శిఖరానికి, బండపైకి. అక్కడే ఉండాడు మనకు కావలసిన మనిషి. వాణ్ణి రెక్కలిరిచి గొలుసులతో బంధించి కిందకు ఈడ్చుకురండి. మన రాజ్యమంతా కురవాల్సిన వానని వీడొక్కడే ఇక్కడ కురిపించుకుంటా ఉండాడు. వీడి పాటతో మనం మన రాజ్యమంతా వర్షాలు కురిపించుకోవాలి. ఎక్కండి పైకి, పై పైకి ఆజ్ఞాపించాడు సైన్యాన్ని హిరణ్యుడు. రాజు ఆజ్ఞ. దండు కదిలింది ముందుకు. నునుపైన కొండను ఎక్కడంలో అనుభవం లేని వాళ్ళంతా జారి కిందకొచ్చి పడతా ఉండారు. ఇంకొందరు తాళసాయంతో ఎక్కుతా ఉండారు. కింద నుంచి ఈ విన్యాసాలన్నీ హిరణ్యుడు చూస్తానే ఉండాడు కన్నార్పకుండా. 2 పగళ్ళు ఒక రాత్రి గడిచిన తర్వాత సైన్యం కిందకి దిగింది. ఒక నడి వయసు వ్యక్తిని గొలుసులతో కట్టి తీసుకొచ్చి హిరణ్యుడి ముందుంచారు. అతడు శిరసు వంచి నమస్కరించాడు. నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం. కానీ హిరణ్యుడు నమస్కరించలేదు. ఆ వ్యక్తిని పరీక్షగా చూశాడు. అతడు సాదాసీదాగా ఉన్నాడు. ఎక్కడా పిడికెడు కండలేదు శరీరంలో. పెద్ద గాలి వస్తే ఎగిరిపోయేలా ఉన్నాడు. ధరించి ఉన్న దుస్తులు కూడా చాలా పాతవి. మనిషి నిర్మలంగా ఉన్నాడు. ముఖంలో ఏదో జీవకళ తొణికిసలాడుతాంది. హిరణ్యుడు ఇంకా ఏదో ఊహించాడు ఉన్నతంగా. అతడి ఊహలన్నీ చెదిరిపోయాయి. నవ్వు నవ్వు వస్తుంది ఆ వ్యక్తిని చూడగానే. కొండపై నుంచి పాట పాడింది నువ్వేనా? మొదటి ప్రశ్న వేశాడు హిరణ్యుడు. అవును దేవరా. నీ పేరు? నా పేరు కాటమరాయుడు. కానీ అందరూ వానరాయుడనే పిలుస్తారు. ఏ రాజ్యం మీది? తెలియదు దేవరా. ఈ ఏనుగు కొండకు అవతల, ఊరికి ఉత్తరాన, దారికి దక్షిణాన ఉన్నామని తెలుసు, అంతే. జవాబిస్తున్నప్పుడు అతడి కళ్లల్లో కొత్త కాంతి, చెక్కు చెదరని ఆత్మవిశ్వాసం, వినమ్రతతో కూడిన వ్యక్తిత్వం, ఆత్మీయ వదనం. నీ తల్లిదండ్రులు ఎవరు? నా తండ్రి ఆకాశన్న, నా తల్లి భూమమ్మ. ఎక్కడుంటారు వాళ్ళు? నా తండ్రి నన్ను దీవిస్తా పైనుంటే నా తల్లి నన్ను కాపాడుతా కిందుంటుంది. నీ కులమేది? నాది మానవ కులం. నీ మతమేది? నాది మానవ మతం. వానరాయుడు ఇస్తున్న సమాధానాలు హిరణ్యుడికి ఏమాత్రం నచ్చటం లేదు. అసహనంగా ఉంది. నా రాజ్యంలోకి వచ్చి నాతోనే వితండం వాదిస్తా ఉండావా? నీ అంత మూర్ఖుడు ఇంకొకడు ఉండడు. రాజసభలో నిన్ను ప్రవేశపెట్టి విచారించి ఉరి తీయిస్తా. అప్పటికి గానీ నీకు జ్ఞానోదయం కలగదు. రాజు కన్నెర్ర చేశాడు.
వానరాయుడిని బంధించి చీకటి చెరసాల్లో వేశారు. 4 రాత్రులు 5 పగళ్ళు పూర్తయిన తర్వాత బయటకు తీసుకొచ్చారు. ఆ వ్యక్తి ముఖంలో ఎక్కడా దిగులు లేదు, బాధ లేదు, ఎప్పటిలాగానే ఉండాడు. ముఖంలో అదే జీవకళ, అదే చిరునవ్వు. అందరికీ ఆశ్చర్యంగా ఉంది. వానరాయుణ్ణి రాజ్యసభలో ప్రవేశపెట్టారు. సభంతా ఉత్కంఠంగా చూస్తుంది. ఇప్పటికైనా నేను అడిగిన ప్రశ్నలకు అడిగినట్లుగా సమాధానం చెప్పు, వదిలేస్తాను. లేదంటే నీకు ఉరి తప్పదు, హెచ్చరించాడు హిరణ్యుడు. వానరాయుడు ఏం మాట్లాడలేదు. తలంచుకుని నిలబడి ఉన్నాడు. నీకు ఈ పాటలు ఎవరు నేర్పించారు? మా తాత. ఆయన ఎక్కడున్నాడు? చనిపోయి చాలా కాలమైంది. నువ్వు ఎక్కడుంటావు? దిగువ కొండలో. దిగువ కొండలో ఎవరుంటారు? పేదవారు. నువ్వు రహస్యంగా శిస్తు చెల్లించకుండా పంట పండిస్తున్నదెవరి కోసం? వారి కోసమే. సామంత పాలక, వెంటనే మన సైన్యంతో వెళ్ళి దిగువ కొండలోని పేదవారిని అందరినీ తీసుకొచ్చి చెరసాలలో బంధించండి, హిరణ్యుడు కర్కశంగా ఆజ్ఞాపించాడు. వద్దు వద్దు దేవరా, వారికే పాపం తెలియదు. పాపం పేదవాళ్ళు, వారి జోలికెళ్ళొద్దు. వానరాయుడు ఆవేదన పడతా వేడుకున్నాడు. వారి విషయం తర్వాత మాట్లాడదాం. నా ప్రశ్నలకు ఇలాగే సమాధానమివ్వు. మీసాన్ని పైకి దువ్వాడు హిరణ్యుడు. మళ్ళీ ప్రశ్న. రాజ్యమంతా కరువుతో అల్లాడిపోతా ఉంది. రైతులంతా దుఃఖిస్తా ఉండారు. వాన చుక్క జాడలేదు. రాజ్యమంతా కురవాల్సిన వానల్ని నువ్వు బలవంతంగా మోడాల్ని నీ పాటతో తరలించుకుని నీ పంటపైనే కురిపించుకోవటం ఎంతవరకు న్యాయం? తీక్షణమైన చూపులతో ప్రశ్న. తెలియదు దేవరా, నాకు మా తాత నేర్పిన న్యాయం ఒక్కటే. మనిషిలో మానవత్వాన్ని కాపాడుకోవాలని చెప్పేవాడు. మనిషిలో మానవీయత లోపించిన రోజున ప్రకృతి కూడా మనిషికి కనికరించదని చెప్పేవాడు. నేను ఆ మాటలు నమ్మలేదు. ఆయన ఆచరించి చూపాడు. నేను కేవలం దాన్ని అనుసరిస్తున్నానంతే. వానరాయుడు ప్రతి మాట నమ్మకంతో, విశాల ఆకాంక్షతో చెప్తున్నట్టు ఉంది. సభంతా ఆసక్తిగా వింటున్నారు. ఏం జరగబోతుందా అని చూస్తున్నారు. ఆయనేం చేశాడు? ఆసక్తిగా ప్రశ్నించాడు హిరణ్యుడు. ఏనుగు కొండ బండ చుట్టూ ఉన్న భూమిని సాగు చేశాడు. విత్తనం వేశాడు. బండ పైకెక్కి గొంతెత్తి వానపాటలు పాడేవాడు. అంతేకాని ఏ క్షుద్ర పూజలు చేసేవాడు కాదు. ఏ జంతు బలులు ఇచ్చేవాడు కాదు.
ఏ కడవ సాంగ్యాలు లేవు. ఏ కప్పల పెళ్లిళ్ళు చేసేవాడు కాదు. మొదట్లో పాడి పాడి అలసి కళ్ళు తిరిగి పడిపోయేవాడు. కానీ తన కృషి ఆపేవాడు కాదు. పంటను బిడ్డలా సాకేవాడు. అప్పుడప్పుడు తుంపర చినుకులు కురిసేవి. చివరాఖరికి కొంత పంట పండింది. దాన్ని 4 భాగాలు చేశాడు. ఒక భాగాన్ని వికలాంగులకు, అనారోగ్యులకు, అనాథలకు, ముఖ్యంగా గుడ్డివారికి, కుంటివారికి, వ్యాధులు రోగాల బారిన పడిన వారికి, మానసికంగా బాగోలేక పిచ్చివారిగా జీవిస్తున్న వారి కోసం కేటాయించి ఉచితంగా పంచేవాడు. రెండవ భాగాన్ని ఆకలితో అలమటించే పేదవారికి, బిడ్డల చేత వెలివేయబడిన వృద్ధులకు, వితంతువులకు, ఇల్లు విడిచి బయటకు వచ్చిన పిల్లలకు, యాత్రికులకు ఉచితంగా పంచేవాడు. మూడో భాగాన్ని తన పొలానికి కాపలాగా ఉండే పక్షులకు, గువ్వలకు, జీవరాశులకు, జంతువులకు, వన్యప్రాణులకు కేటాయించేవాడు. చివరిగా నాలుగో భాగాన్ని తన ఆహారం కోసం, మళ్లీ పంట వేసుకోవటం కోసం తీసి పెట్టుకునేవాడు. ఈ 4 కేటాయింపులు ఎప్పుడూ సవ్యంగా జరిగేవి. ఈ లెక్క ఎప్పుడూ తప్పేవాడు కాదు. దీన్ని ప్రకృతి గుర్తించింది. అప్పటి నుంచి ఎప్పుడు ఆయన పాట ఎత్తుకున్నా వాన అదే వచ్చి కురిసేది. పంట పచ్చని విశ్వరూపం చూపేది. ఇదే పద్ధతి నాకు ఆయన నేర్పాడు. ఆయన కాలంలో కలిసిపోయిన తర్వాత నేను ఆయన మార్గంలో నడుస్తున్నాను. అంతే. స్థితప్రజ్ఞంగా, స్థిమితంగా, వివరంగా జవాబిచ్చాడు వానరాయుడు. సభంతా నిశ్శబ్దంగా నివ్వెరపోయి చూస్తూ వింటూ ఉంది. మరి మాకిక్కడ వర్షాలెందుకు కురవటం లేదు? మరో ప్రశ్నని హిరణ్యుడు సంధించాడు. ఏం చెప్పమంటారు దేవరా? మనిషితనం ఇక్కడ ఎక్కడుంది? మానవీయత ఎక్కడుంది? ప్రతివాడు ఎదుటివాణ్ణి దోచుకోవాలనుకునేవాడే. పాపాలు, మోసాలు, అన్యాయాలు, అక్రమాలు, అవినీతి, అధర్మం, దగ, కుట్ర, కుతంత్రం వెరసి వీటి కింద మనిషి ఎప్పుడూ చచ్చిపోయాడు. వీళ్లకు, ఇలాంటి వారికి ప్రకృతి ఎందుకు సహకరిస్తుంది? అందుకే ఇక్కడ వర్షాలు కురవవు, పంటలు పండవు. ఎప్పుడు కరువులు, కాటకాలు, విద్వేషాలు, విధ్వంసాలు, యుద్ధాలు. మనిషి వీటి మధ్యనే అంతరించిపోతున్నాడు. ఇది నిజం. నేనిప్పటికీ 22 యుద్ధాలు చేసి తూర్పున దుర్గకోట నుంచి పశ్చిమాన రేనాటి గడ్డ వరకు రాజ్యాలు జయించిన వాడిని నేను. నాకే నీవు ధర్మ అధర్మ, న్యాయ అన్యాయాలు నేర్పిస్తున్నావా? హిరణ్యుడు మరోసారి మండిపడ్డాడు.
వానరాయుడు మౌనంగా నిల్చున్నాడు. నాకు నువ్వేం చేస్తావో తెలియదు. తెల్లారేపాటికి నా రాజ్యమంతా వాన కురవాలి, చెరువులు నిండాలి, బావులు పొర్లాలి, కాల్వలు పారాలి. నువ్వు ఏ పాట పాడతావో నాకు తెలియదు. నా రాజ్యమంతా వర్షాలు కురవాలి. ఇదే నా ఆజ్ఞ, హెచ్చరించాడు కోపంగా హిరణ్యుడు. మా తాత చెప్పిన లెక్క ప్రకారం మీ రాజ్యంలో పండిన పంటనంతటినీ 4 భాగాలుగా వాటాలేసి ఆ సిద్ధాంతాన్ని అనుసరించి చూడండి. పాపాలు, మోసాలు, అన్యాయాలు, అక్రమాలు, యుద్ధాలు వదిలేసి మనిషిని సాటి మనిషిని ప్రేమించే తత్వాన్ని ఏకీకరించండి. అప్పుడు ఏమైనా ప్రకృతి మీ మాట వింటుందేమో ఎదురు చూద్దాం. తన దగ్గర ఇంతకంటే ఇంకేం సమాధానం లేదన్నట్లు స్థిరంగా చెప్పాడు వానరాయుడు. హిరణ్యుడిలో ఆవేశం, ఆక్రోశం. నువ్వు చెప్తున్నదేమిటి? సత్యం. నువ్వు చేస్తున్నదేమిటి? సేవ. రాజ్యమంతా నీ పాటతో వాన కురిపిస్తే అది సేవ కాదా? ఆ విషయం నా చేతుల్లో లేనిది. ఇప్పుడేం చేయమంటావు? నన్ను నా ప్రదేశానికి పంపండి. నా బతుకు నేను బతుక్కుంటాను. నాకు సంతృప్తినిచ్చేలా జీవిస్తాను. అది కుదరదు, నిన్ను విడిచిపెట్టను. అయితే మీ ఇష్టం. హిరణ్యుడి కళ్ళు ఎర్రబడ్డాయి. రాజాజ్ఞను ధిక్కరిస్తావా అనే కసి కనిపిస్తా ఉండాలి. గట్టిగా చప్పట్లు కొట్టాడు. సైనికుడు చిత్తం ప్రభు అన్నట్లు వచ్చి నిల్చున్నాడు. కర్కశమైన శిక్షనేదో అమలు చేయమన్నట్టు మూర్ఖంగా తీర్పునిచ్చాడు. రాజసభంతా విషాదంతో ఆలోచనలో పడింది. విశాల నీలాకాశం కప్పుకొని వెన్నెల జడివాన కింద ఏకాంతంగా చీకటితో సంభాషిస్తూ తనకు నచ్చిన పాట పాడుకుంటూ స్వచ్ఛంగా పరవశిస్తూ పరిమళిస్తున్నప్పుడు కాలం గోడల నుంచి వికటాట్టహాసం చేసుకుంటూ దూసుకొస్తున్న రాక్షస మృగ ఆకారం, 1000 కన్నులు, 1000 చేతులు, 1000 తలల వికృత రూపం, ఉక్కు సంకెళ్లతో వెంటాడుతూ వేటాడుతూ. అవును, అది అచ్చం పడమటి దేశం రాజు హిరణ్యుడిలానే ఉంది. ఆగిపోయింది వానరాయుడు పాట, ఆగిపోయింది, మోగబోయింది. సంధ్యమేఘం ఏడస్తాంది. హిరణ్యుణ్ణి శాపనార్థాలు పెడతా బోరు బోరున కన్నీళ్లు చిందిస్తాంది. నీ రాజ్యంలో తొండలు గుడ్లు పెట్టి కంపచెట్ల వనాలు లెయ్యాలి. ఎక్కడే కాని చుక్క నీళ్లు లేకుండా నాలికలు పెరుక్కుని చావాలి. ఏడేడు తరాలు నీ రాజ్యంలో కరువు కమ్ముకోవాలా అంటా మేఘం హిరణ్యుణ్ణి తిట్టిపోస్తాంది. వానరాయుడా, ఎక్కడుండావు? నీ పాట వినాలని వస్తిని, నీవు ఏమైపోతివి? కట్ట మీద కానుగు చెట్లు వానల్లేక గాలుల్లేక కొమ్మలన్నీ అల్లాడిపోతా ఉండాయి. మేఘం దుఃఖిస్తా ఉండాది. వానరాయుడి పాట కోసం నిరీక్షిస్తా ఉంది.
వానరాయుడి పాట కథ విన్నారు కదండి. ఈ వారం వారపత్రిక నిర్వహించిన గురజాడ అప్పారావు స్మారక కథల పోటీలో 2008లో బహుమతి పొందిన కథ వానరాయుడి పాట, రచన డాక్టర్ వేంపల్లి గంగాధర్. కథ విన్నారు కదా ఫ్రెండ్స్, ఎలా అనిపించింది? కథపై స్పందనని కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదూ. నాకు చాలా ఇష్టమైన ఈ కథని చక్కగానే వినిపించానని భావిస్తున్నాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథని మీ సన్నిహితులతోనూ, స్నేహితులతోనూ, బంధువులతోనూ, సాహితీ అభిమానులతోనూ పంచుకుంటారు కదా. ఇంత మంచి కథని విన్నందుకు మనసంతా ఆనందంతో ఉంది కదా. తప్పకుండా ఈ కథని షేర్ చేయండి. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చేస్తాను. ఈ కథ వానరాయుడు పాటను వినిపించడానికి అనుమతినిచ్చిన డాక్టర్ వేంపల్లి గంగాధర్ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇప్పటితో ముగిస్తున్నాను. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవా మరి. నమస్తే. Vanaja Tatineni. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni. వింటూనే ఉండండి.